ఎన్ని సంవత్సరాలైనా ఇది నా పోరాటం నేను చేస్తూనే ఉంటా. banaganapalli టౌన్లో టన్నులు టన్నుల ప్లాస్టిక్ వస్తుంది. నెలకి దాదాపు 6-7 టన్నుల ప్లాస్టిక్ వస్తుంది. అందరు వాడే ప్లాస్టిక్, అన్ని రకాల ప్లాస్టిక్, బాటిళ్ళు అయితేనేమి, గ్లాసులు అయితేనేమి, కవర్లు అయితేనేమి, తర్వాత ఇట్లా రకరకాలవి అవి తినే ఫుడ్ అయితేనేమి, అన్నీ కూడా మ్యాక్సిమం 6-7 టన్నుల ప్లాస్టిక్ అవుతుంది. 6-7 టన్నులు అంటే ఒక్కసారి ఎంత అవుతుంది తెలుసా? దాదాపు ఒక 2 లారీలు 3 లారీలు అవుతుంది. అంత ప్లాస్టిక్ మనం banaganapalli టౌన్లో నెలకి వాడుతున్నాం. అదంతా ఎక్కడేయాలి? అదంతా మొత్తం భూమి అంతా పరుచుకొని పోయి వర్షం వచ్చిన నీళ్లు లోపలికి ఇంకిపోకుండా మనకి నీళ్ళ ప్రాబ్లం వస్తుంది. రోజు రోజుకి నీళ్ళ ప్రాబ్లం వస్తుంది. మనం ప్లాస్టిక్ నివారిద్దాం. మీ అందరూ సపోర్ట్ నాకుంటే నేనైతే వదిలిపెట్టను. ఎన్ని సంవత్సరాలైనా ఇది నా పోరాటం నేను చేస్తూనే ఉంటా. మీ సహకారం అందిందనుకోండి, మన బనగానపల్లిని తొందరగా ఒక 3-4 నెలల్లో మొత్తానికి లేకుండా 100% చేసుకుంటాం. ఓకేనా? మళ్ళీ ప్లాస్టిక్ నివారిస్తేనే అది సాధ్యమవుతుంది. మళ్ళీ నివారిద్దామా? ఇప్పుడు నేను చెప్పింది మీకు అర్థమైందా? ఓకే.